ఉదయం విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో రాజాం శ్రీ చైతన్య విద్యార్థి ముదిలి కార్తిక్ నాయుడు 594 మార్కులతో రాజాం పట్టణంలోని అత్యధిక మార్కులతో విజయకేతనం ఎగురవేశారు. బోర భవిష్య 593 మార్క్స్, వావిలపల్లి నిహారిక 592 మార్క్స్, బలివాడ హర్షిత 592 మార్కులు, పొట్నూరు నవ్య 590 మార్కులు సాధించారు. ఉత్తరాంధ్ర ఏజీఎం ఎంవి సురేష్, విజయనగరం మన్యం జిల్లాల రీజనల్ అధికారి వి శ్రీనివాస్, పాఠశాల principal S Prabhakar, coordinator Balaraju, vice principal Malathiraju, డీన్లు హరి శ్రీనివాస్, సురేంద్ర విద్యార్థులను అభినందించారు.
శ్రీ చైతన్య స్కూల్ ప్రధానోపాధ్యాయులకి మరియు ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారాలు. మరి మా పాప రెండో తరగతి నుంచి ఈ స్కూల్లోనే చదువుతుంది. చాలామంది స్కూల్ మార్చమని చెప్పారు, కానీ నేను ఇక్కడే కంటిన్యూ చేశాను. అయితే ఈరోజు మా పాప సాధించిన విజయాన్ని వెనుక ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉంది. ఎందుకంటే నేనే యాజ్ ఎ టీచర్గా ఒక విద్యార్థి ఒక మార్కు సాధించాలంటే ఉపాధ్యాయుడు ఎంత కష్టపడాలో నాకు తెలుసు. ఆ విధంగా ఇక్కడ ఉపాధ్యాయులు సురేంద్ర సార్ అయితే ఉదయం 5 గంటలకు ఫోన్ చేసేవారు, మీ పాప లేచి చదువుతుందా అని. అలాగే మ్యాథ్స్ టీచర్ అనిల్ కుమార్ సార్ కూడా ఫోన్ చేసేవారు ఉదయం కూడా 5 గంటలకు, మీ పాప లేచి చదువుతుందా అని. ఈ విధమైన కేర్ తీసుకోబట్టి ఈరోజు మేము ఊహించిన దానికన్నా నేనైతే 585, 590 వస్తాయేమో అనుకున్నాం. 592 తేవడం చాలా సంతోషకరంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా చైతన్య స్కూల్ టీచర్స్కి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Chaitanya school principal గారికి, అలాగే టీచింగ్ స్టాఫ్, నాన్ టీచింగ్ స్టాఫ్, ముఖ్యంగా ఏవో గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏ నమ్మకంతో శ్రీ చైతన్య స్కూల్లో జాయిన్ చేశానో ఆ నమ్మకానికి 100 రెట్లు న్యాయం చేశారు. అదేవిధంగా ఈరోజు 590 వచ్చే 590 అనేది ఒక మార్క్ కాదు, 580 రావచ్చు, 570 రావచ్చు, వాళ్ళు కూడా తక్కువ కాదు. వాళ్ళు ఫౌండేషన్ అనేది బలంగా ఏర్పరిచి పిల్లలందరూ కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్కి చాలా కృషి చేశారు ఈ స్కూల్లో. అదేవిధంగా ఈరోజు ఆబ్జెక్టివ్ టెస్ట్ ఏదైనా సరే మా పాప చాలా చక్కగా ఆన్సర్స్ ఇస్తూ చాలా మంచి స్కోర్లు తీసుకొచ్చింది. ఈ 10th class అనేది ఒక బూస్టప్ కోసమే ఈ 10వ తరగతి మార్కులు మనకి యూజ్ అవుతాయి. అంతకంటే ఎక్కువ మా పాప యొక్క జ్ఞానాన్ని పెంచినందుకు శ్రీ చైతన్య స్కూల్కి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇదే గైడెన్స్ ఇదే విధంగా ఈ ఇన్స్టిట్యూట్ కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి లాస్ట్లో ఒక మాట చెప్పాలి. ఇక్కడ స్టడీ అవరు 7 వరకు ఉంచేవారు. నేనే రోజు పికప్కి వచ్చేవాడిని పాపని. ఇక్కడ ఎంత డెడికేషన్ అంటే ఒకవేళ నేను ఒక 5 మినిట్స్ లేట్ అయినా మా పాప చాలా చక్కగా భద్రంగా ఉంటుందనే నమ్మకం. సాక్షాత్తు ప్రిన్సిపల్ గారు ఉండేవారు, ఏవో గారు ఉండేవారు, అలాగే సురేంద్ర గారు ఉండేవారు, డీన్ గారు ఉండేవారు, ఇంకా మిగిలిన స్టాఫ్ కూడా. అంటే ఒక అమ్మాయి ఉండిపోయిందంటే వాళ్ళు ఐదుగురు ఆరుగురు మార్నింగ్ 7కి వచ్చి ఈవినింగ్ 7:30 వరకు కూడా వాళ్ళు అలసిపోకుండా ఇసుకుపోకుండా చాలా చక్కగా టేక్ కేర్ చేసినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా ఈ ఆనందాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నందుకు అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Ready, start.
అందరికీ నమస్కారం అండి. As per the guidelines of and blessings of our honourable AGM sir Suresh garu, respect Dari sir, Srinivas garu, మా అధ్యాపకుల బృందం, మా పిల్లలు సమిష్టి కృషితో ఈ రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ సంవత్సరమే కాదు, గత 10 సంవత్సరాలుగా ఇటువంటి రిజల్ట్ని అందిస్తున్నాం. శ్రీ చైతన్యం మీద పేరెంట్స్కు ఉన్న నమ్మకాన్ని మేము నిజం చేయడానికి మేము మా టీచర్స్ అహర్నిశలు కష్టపడుతూ తల్లిదండ్రుల సంతోషాన్ని, తల్లిదండ్రుల తాలూకా ఎక్స్పెక్టేషన్స్ని మేము ప్రతి ఏడాది రీచ్ అవుతున్నాం. ఇక మునుపు వీళ్ళందరి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఇస్తాం.